హలో హాయ్ అందరికీ నమస్తే, welcome back to D V S news channel. Telangana అయితే మరో పథకం అయితే అమల్లోకి రానుంది. రాజీవ్ యువ యువ వికాస్ పేరుతో ఈ నెల పదిహేను తారీఖున అయితే మరో కొత్త పథకాన్ని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడానికి సన్నద్ధమవుతోంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మూడు లక్షల లోన్లు ఇవ్వడానికైతే ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే ఈ ఈ నెల పదిహేను తారీఖున ప్రారంభించనుంది. ఈ నెల పదిహేను తారీఖు నుంచి వెళ్ళి ఏప్రిల్ ఐదు తారీఖు వరకు ఆన్లైన్లో అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి వెళ్ళి ఏప్రిల్ ముప్పై ఒక తారీఖు వరకు అప్లికేషన్లు అయితే పరిశీలన చేస్తారు. జూన్ రెండున అయితే ఎవరైతే ఈ పథకానికి లోన్లు అయితే శాంక్షన్ చేస్తారు. కావున తెలంగాణలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన ప్రజలు ఈ పథకాన్ని వినియోగించుకోవాలని భట్టి విక్రమార్క అయితే ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో మరిన్ని ఇటువంటి వీడియోస్ రావడానికి మీరు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Me support ఉంటే ఇంకా ముందు ముందు ఇటువంటి న్యూస్ నేను ఇంకా పెడుతూనే ఉంటా. ఎందుకంటే నాది కొత్త నాది కొత్త ఛానల్.